Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు పచ్చడి. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ. సో మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దామా? సో ఈ పచ్చడి కోసం అయితే ముందుగా కరివేపాకు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా చింతపండు, ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా కూడా తీసుకోవాలి. కరివేపాకుకి సరిపడా ఎండుమిరపకాయలు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, అలాగే కొంచెం జీలకర్ర తీసుకోవాలి. ఫస్ట్ జీలకర్ర, పల్లీలు, మినపప్పు అయితే ఫ్రై చేసుకుందాం.
స్టవ్ పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు
ఇప్పుడు స్టవ్ మీద బాణలి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పల్లీలు కొంచెం దోరగా వేయించుకోవాలి.
వేసుకోవాలి. పల్లీలు కాస్త వేగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి.
పల్లీలు కొంచెం వేగిన తర్వాత దీంట్లో మినపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మినపప్పును కూడా కొంచెం వేగనిచ్చి ఇందులో జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకుని అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది టేస్టు, అలాగే హెల్త్కి కూడా మంచిది కరివేపాకు తీసుకోవడం. ఎప్పుడు ఒకే రకమైన పచ్చళ్ళు కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, స్టవ్ ఆపేసుకుందాం. అవి పక్కకి తీసుకొని ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కరివేపాకు, అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి కూడా ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా కొంచెం ఫ్రై అవనిచ్చి ఇందులో చింతపండు, నానబెట్టి పెట్టుకున్న చింతపండు వాటర్తో సహా వేసుకుని అది కూడా ఫ్రై చేసుకుని, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పల్లి, ఎండుమిరపకాయలు, మినపప్పునైతే ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి పౌడర్ లాగా. భలే క్రిస్పీగా అయితే వేగినాయి. ఒక్కసారి మంచిగా పౌడర్ చేసేసుకోవాలి.
ఈ విధంగా నలిగిన తర్వాత దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకొని, అలాగే వేయించి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుని, అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి పోపు అయితే వేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు అనేవి వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో పోపు అయితే మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు ఇది స్టవ్ ఆపేసుకొని పోపు అయితే పచ్చట్లో కలిపేసుకోవాలి. అంతే, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది.
ఇప్పుడు ఈ పచ్చడి ఇలా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇలాంటి హెల్దీ హెల్దీ రెసిపీస్ కూడా చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. కరివేపాకు అనేది చాలా మంచిది కాబట్టి ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. పచ్చడి అయితే సూపర్ టేస్ట్ వచ్చింది, అదిరిపోయిందనమాట.
ఓకే అండి, రెసిపీ కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.